మనతో పాటు తెలంగాణ ఉద్యమకారులు Vimalakka గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అక్క, ఏదైతే ఆపరేషన్ కగార్ పేరుతోటి ఏదైతే ఈ మరణకాండ సాగుతుందో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే. మీరే అన్నారు క్వశ్చన్లోనే మారణకాండ అని. అది మారణకాండనే. అమాయక ప్రజలని చంపుతున్నారు ప్రభుత్వం. ప్రజల ఓట్లతోటి మేము గెలిచినామని చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వాలు అదే ప్రజలపైన యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు. ఆ యుద్ధం సరైంది కాదు, ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది చెయ్యండి అని చెప్తున్నటువంటి వాళ్ళను నక్సలైట్లని చంపుతున్నారు. వీళ్ళని నిర్మూలిస్తామంటున్నారు. మేము అడిగేది ఒకటే, మీరు వీళ్ళని నిర్మూలిస్తామని ప్రకటించే కంటే పేదరికాన్ని నిర్మూలించండి. మీరు వీళ్ళను మొత్తం ఎక్కడ లేకుండా చేస్తామని మీరు అనుకునే కంటే దోపిడీ పీడన లేకుండా చేయండి. ప్రజలకు కనీసం అవసరాలు ఏంటి అంటే విద్య, వైద్యము, అది అవసరం. ఇవాళ పుట్టిన పిల్లలు చదువుకోవాలి అంటే కష్టపడుతున్నారు, లక్షలు లక్షలు వెచ్చించలేకపోతున్నారు, చదువు లేక ఇబ్బంది పడుతున్నారు, వైద్యం అందక చచ్చిపోతున్నారు. అందుకనే ఇవాళ మీరు చేయాల్సినటువంటి పని ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీలు, ఇవాళ విశ్వవిద్యాలయాలకు ఉన్నటువంటి భూముల్ని విశ్వవిద్యాలయాలకి కేటాయించడం, ప్రభుత్వ హాస్టళ్లలో ఒక మెరుగైనటువంటి భోజనాన్ని, మెరుగైనటువంటి విద్యని అందించాలని అనుకోవటం మేము కోరుకుంటున్నటువంటి.
అక్క, సామాన్య ప్రజలు ఏమంటున్నారంటే ఇప్పుడు గన్నుల పోరాటం కాదు, పెన్నుల పోరాటం కావాలి. ఎవరైతే మావోయిస్టులు నక్సలైట్లు అడవుల్లో ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చి పోరాటం చేయాలి, అడవుల్లో ఇంకా ఎందుకున్నారో వారి అవసరం అసలు ఎవరికి ఉందని అంటున్నారు. దీనిపై మీరేమన్నారు?
అది ప్రజలు అనుకోవడం లేదండి, ప్రజలు అనుకోవడం లేదు, ప్రజా వ్యతిరేక శక్తులు అనుకుంటున్నాయి అట్లా. మేము మేము
అసలు మీరు అనుకుంటున్నారా అసలు అవసరం ఉందా ఇప్పుడు మావోయిస్టులు అడవుల్లో ఉండే అవసరం ఉందా?
అడవుల్లో ఉండాలా వాళ్ళు బయట ఉండాలా అని అనుకునే కంటే ఇవాళ బయట ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయనేది మనం అవగాహన చేసుకోవాలి. బయట ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని బయట మేము జనజీవన స్రవంతిలోకి వస్తామని వచ్చినటువంటి వాళ్ళని ఎక్కడైనా నిమ్మలంగా ఉండనిచ్చిండ్రా? ప్రతి సందర్భంలోనూ వాళ్ళను ఇబ్బంది పెట్టడము, ప్రతి సందర్భంలోనూ వాళ్ళను బైండ్ ఓవర్ల పేరిట, ఆ పేరిట, ఈ పేరిట ఎక్కడైనా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే చాలు వాళ్ళందరినీ ఏరుకొచ్చి కట్టకట్టుకొచ్చి మొత్తం పోలీస్ స్టేషన్లలో కుక్కడం అనేటువంటిది పరిపాటి అయిపోయింది. అది మీకు తెలియంది కాదు, జర్నలిస్టులుగా మీకే తెలవాలి మాకంటే ఎక్కువ. అందుకనే ఇవాళ ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల ప్రజలకు న్యాయం జరగాలని కోరుకోవడంలో తప్పు కాదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలు ప్రజలకు జరిగేటువంటి ఈ ఏదైతే అంటే ఇవాళ ప్రజలు కోరుకుంటున్నటువంటిది ఏంది, మేము దున్నుకోవాలనుకుంటున్నాం కానీ మాకు భూమి లేదు, మేము పని చేసుకోవాలనుకుంటున్నాం కానీ మేము అనుకుంటున్నటువంటి పని మాకు ఇక్కడ లేదు, కానీ మాకు ఒక ఇల్లు లేదు, మాకు ఇండ్లు కావాలి, మాకు భూమి లేదు, భూమి కావాలి, మా పిల్లలకు చదువు లేదు, ఒక విద్య కావాలి, కానీ పెద్ద పెద్ద దాంట్లో మేము చదివించుకోవాలనుకుంటే మాకు అంత శక్తి లేదు, మాకు రోగాలు వస్తున్నాయి కానీ ఆ రోగాలు వస్తే పెద్ద పెద్ద హాస్పిటల్లకు పోయేటువంటి శక్తి మాకు లేదు.
మరి ప్రభుత్వ హాస్పిటల్ పోదామంటే సరైనటువంటి మెరుగైనటువంటి వైద్యం అక్కడ అందలే అందించేటువంటి పరిస్థితి అక్కడ లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు వాటి మీద దృష్టి పెట్టట్లేదు. వేటి మీద దృష్టి పెడుతుందంటే కార్పొరేట్ శక్తుల మీద మాత్రమే దృష్టి పెడుతుంది. కార్పొరేట్ శక్తులు ఏం చేస్తాయి? ఎంతసేపు వాళ్ళ ప్రయోజనాల కోసమే ఆలోచిస్తారు వాళ్ళు, ప్రజల ప్రయోజనాలతో వాళ్ళకి సంబంధం లేదు. కాబట్టి ఈ రకమైనటువంటి చర్యలు సరైంది కాదని చెప్పేసి నక్సలైట్లు భావిస్తున్నారు.
ఇప్పుడు వరుసగా కాల్పులు జరగడం ద్వారా ఒక ఐదు వందల మంది దాకా అయితే చనిపోయారు. సో దీనికి మావోయిస్ట్ పార్టీ భయపడి చర్చలకు సిద్ధమని చెప్పిందా?
భయపడడం కాదు, చాలామంది ఆది ఆదివాసీ బిడ్డల్ని కూడా పొట్టన పెట్టుకున్నారు వీళ్ళు ప్రభుత్వాలు. కాబట్టి దానికి సంబంధించి ఆదివాసీ బిడ్డలకి ఇంకా అన్యాయం జరగొద్దు అనేటువంటి దానికోసం ఆలోచించి ఇంకా చాలా విషయాలు ఉండొచ్చు కాక ఇంకా అందులో అనేక అంశాలు ఉండొచ్చు. అందులో ఆ అంశాలు ఏంటి అనేటువంటిది కొద్ది రోజులు మనం ఓపిక పడితే వాళ్ళ ఆ విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి. అందుకనే మనం కోరుకుంటున్నటువంటిది ఏంది అని అంటే ప్రజలకు న్యాయం జరగాలని మనం కోరుకోవాలి. ఆదివాసీలు ఏం కోరుకుంటున్నారు అనేటువంటిది మనం ఆలోచించాలి. ఎక్కడో ఆదివాసీలకు ఏదో జరిగితే మాకెందుకు అనేటువంటిది ఈ బయటున్న నాగరిక ప్రపంచం అని చెప్తున్నారు కదా. నాగరికులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళకి నాగరికమైనటువంటి ఆలోచనలు ఉన్నాయా లేవా అనేది వీళ్ళు ఆలోచించుకోవాలి. నిజంగానే నాగరిక ప్రపంచం అనుకుంటే ఆదివాసీలు లేకపోతే అడవి లేదు, అడవి లేకపోతే మనకు బతుకు లేదు. కాబట్టి అడవిని కాపాడుకోవాలి, ఆదివాసీ బిడ్డల్ని కాపాడుకోవాలి, ఆ బాధ్యత కూడా మనకున్నది అని అనుకోవడమే సామాజిక స్పృహ. ఆ స్పృహ ఇవాళ నాగరిక ప్రపంచం అని చెప్పబడుతున్నటువంటి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించాలని నేను కోరుతున్నాను.
ఒకటే చివరి ప్రశ్న అక్క, ఏదైతే రెండు వేల నాలుగులో ఏదైతే చర్చలు జరిగినాయో అప్పుడు చర్చలు సఫలం కాలేదు. సో ఇప్పుడు జరుగుతున్న చర్చలు సఫలమై నక్సలైట్లు గన్నులు వదులుతారా?
గన్నులు వదులుతారా లేదా అనేటువంటిది, వదిలేటువంటి పరిస్థితి వస్తుందా లేదా అనేటువంటిది కాలమే నిర్ణయించాలి.
చూస్తుంటే వదిలేలానే ఉన్నారు.
ఎందుకంటే ఇక చూస్తుంటే వదిలేలా ఉన్నారు అనేటువంటిది అనంటే ఇది ఏ రకంగా ఉందంటే అన్యాయం అన్యాయం ఉన్నట్టే ఉంటుంది. వీళ్ళ వీళ్ళ గన్నులు వాళ్ళు పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని ఆలోచించండి ఫస్ట్. వదులుతారా వదలాలా అనేటువంటిది కాదు ఇక్కడ. అసలు గన్నులు పెట్టు పట్టుకునేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ సమాజంలో ఏముంది, దేనివల్ల ప్రజలు నష్టపోతున్నారు, ప్రజలకు ఏం కావాలని నక్సలైట్లు కోరుకుంటున్నారు, నక్సలైట్లు కోరుకుంటున్నటువంటి డిమాండ్లో న్యాయం ఉందా లేదా అనేది మనం ఆలోచించాలి. అంత అంతేకాని వాళ్ళ వదలాలా వదలొద్దా అనేటువంటి వాళ్ళు చెప్పాలి, మీరు నేను చెప్తే కాదు ఇక్కడ. అందుకని మనం కోరుకోవాల్సింది ఏంది అని అంటే ఒక శాంతి కావాలని మనం కోరుకుంటున్నాం. ప్రజలకు అంతిమంగా శాంతి కావాలని మనం కోరుకుంటున్నాం. ప్రజల్ని గెలిపించాలని మనం కోరుకుంటున్నాం. ప్రజలకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ఆ న్యాయం జరిగే దశలో మరి ఏం ఎట్లుంటుంది అనేటువంటిది కాలమే నిర్ణయించాలి. Thank you.
So చూస్తున్నారు కదా Vimalakka గారు చెప్తున్న మాట ఇది. ఏదైతే నక్సలైట్ నిర్మూలన చేయడం కాదు, పేదరికాన్ని నిర్మూలన చేయండి, పేదలకు మంచి విద్యను అందియండి, అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను ఆదుకోండి. ఏదైతే ఈ నక్సలైట్లు ఉన్నారో వీరిని చంపకండి, వీరి మరణకాండను ఆపండి, చర్చలకు సిద్ధం కావాలి, చర్చలకు సఫలం కావాలని చెప్తా ఉన్నారు. ఏదైతే ఈ ఈ ఎవరైతే ఈ ఆదివాసీ బిడ్డలు ఉన్నారో వారిని పొట్టన పెట్టుకుంటా ఉన్నారు. ఏదైతే నక్సలైట్ పేరు మీద వీళ్ళందరినీ చంపుతా ఉన్నారు, ఇక్కడ మరణకాండ సాగుతా ఉందని కూడా చెప్తా ఉన్నారు. సో ఇది ఇప్పటివరకు updates. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Mohan from Indira Chowk.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.